భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తథస్తుతే. అనయా ధ్యానాసనావాహనాది షోడశోపచార పూజనేన శ్రీ విజయదుర్గాదేవ్యాः దివ్య శరన్నవరాత్ర మహోత్సవాఖ్యే శుభకర్మణి పంచమ దివస మాధ్యాహ్నకాల పూజనేన మహానివేదనేన లలితా సహస్రనామ కుంకుమార్చనేన దుర్గా స్తోత్ర లక్ష్మీ అష్టోత్తర కుంకుమార్చనేన భగవతి సర్వాత్మిక సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిమూర్త్యాత్మక స్వరూపిణి శ్రీ విజయదుర్గాదేవ్యాः దివ్య పాదారవిందార్పణమస్తు. అమ్మ నీళ్ళు ఒక పక్కన వదిలిపెట్టేసి అక్షతలు అక్కడ వేసేయండి అమ్మవారి దగ్గర. నమస్కారం చేస్తూ చెప్పండి. అపరాధం సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి జగదీశ్వరి సర్వేశ్వరి. గతం దుఃఖం గతం పాపం గతం దారిద్ర్య ఏవచ ఆగతా సుఖ సంపత్తిం పుణ్యాంశ్చ తవ దర్శనం. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నమస్కారం చేసుకొని ఆడవారు పూజ చేసినటువంటి పుష్పాలు ఒక రెండు పుష్పాలు కళ్ళకద్దుకొని తలలో పెట్టుకోండి. ఆ పూజ చేసినటువంటి అక్షతలు పట్టుకోండి. అమ్మ అక్షతలు వేసుకున్న తర్వాత ఆ ప్లేట్ కదిలించేయండి.
అక్షంతలు వేసిన తర్వాత.